హాయ్ హలో ఫ్రెండ్స్, నేను TR computers and services నుంచి ఇది యూట్యూబ్లో ఇది వీడియో పెట్టబోతున్నామండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఇది ఈ రోజు అయితే all in one desktop అంటే ఆల్ ఇన్ వన్ అంటే మనకి స్పేస్ తక్కువ ఉండి మనకి అందరికీ ఒక టేబుల్ మీద ఒకటి మానిటర్ లాగా ఓన్లీ ఆల్ ఇన్ వన్, దాని బ్యాక్ సైడ్ సిపి ఉంటుందండి. దీనికి మొత్తం కలిపి ఉంటుంది. దీంట్లో మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక i3 4th generation 8 GB RAM 2 SSD with keyboard mouse ఇంకా మీకు ఆల్రెడీ ఇదైతే మీకు 11,500కి సేల్ చేస్తున్నామండి. ఇదే i3 4th generation 8 GB RAM 1 TB hard disk 14.1 19 inch screen, 14.1 కన్నా ఎక్కువ స్క్రీన్ ఉంటుందండి. ల్యాప్టాప్కి 14.1 15.1 ఇది 19 ఇంచ్ స్క్రీన్ ఉంటుందండి. దీనికి అడ్జస్ట్ అయితే 90, ఈ లెక్క చూసుకుంటే 90 నుంచి 90 డిగ్రీస్ చూస్తే 90 ఇంచెస్ వస్తే 19 ఇంచ్ వస్తుంది. ఇట్లా చూసినా ఇది ఈ యాంగిల్లో 19 ఇంచ్ వస్తుంది. ఇది 19 ఇంచ్ ఆల్ ఇన్ వన్ అయితే మీకు కీబోర్డ్ మౌస్ అన్ని మీకు క్లియర్గా మనకి ఆల్ ఇన్ వన్ అయితే స్పేస్ చాలా తక్కువ స్పేస్లో టేబుల్ మీద ఏమి సిపియు అయితే CPU monitor, keyboard, CPU monitor, ఆ కేబుల్స్ ఏమి కనబడకుండా ఒక అడాప్టర్, ఒక ఆల్ ఇన్ వన్ సిపియు ఒక మానిటర్ లాగా, నెక్స్ట్ కీబోర్డ్ మౌస్ ఉంటుంది, ప్లగ్ అండ్ ప్లే ఉంటుంది, ల్యాప్టాప్ లాగా పనిచేస్తుంది, ల్యాప్టాప్ లాగా వాడుకోవచ్చు, స్పేస్ తక్కువ. అయితే అతి తక్కువ ధరలో మేము 11,500 రూపీస్కి సేల్ చేస్తున్నాం. 11,500 రూపీస్ సేల్ చేసి అతి తక్కువ ధరలో. బయట అయితే మార్కెట్లో 16,000 రూపీస్ మార్కెట్ వాల్యూ ఉందండి. ఇది మేమైతే ఆఫర్లో 11,500 రూపీస్ సేల్ చేస్తున్నాం. అది కూడా 250 SSD అయితే 11,500, 1 TB hard disk అయితే అది స్లో ఉంటుంది, 1 TB hard disk slow ఉంటుంది కాబట్టి మేము 250 ప్రిఫర్ చేస్తున్నాం. లేకపోతే అది కూడా అయితే 1,000 రూపీస్ లెస్ చేసి 10,500 రూపీస్కి సేల్ చేస్తున్నాం అండి. ఇప్పుడు మీకు దీనికి ఒక కీబోర్డు, మౌస్ ఫ్రీగా ఇస్తామండి. దాంతోపాటు మాకు కొత్తగా బ్యాగ్స్ కూడా చేయించామండి. ఈ బ్యాగ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ వీళ్ళు బ్యాగ్స్ ఇలా సిపి పట్టేలాగా ఆల్ ఇన్ వన్ కూడా పట్టేస్తాయి. ఈ ఆల్ ఇన్ వన్ పట్టేలాగా మీకు బ్యాగ్ కూడా ఒక బ్యాగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. ఫ్రీగా ఇస్తాం. కీబోర్డు మౌస్ ఫ్రీ ఉంటుంది మీకు. మాకు దాని స్క్రీన్ మీద మా నెంబర్ స్క్రోల్ అవుతాం. TR computer services, shop number 13, Annapurna block, Ameerpet, near by passport office or near by Maitrivanam, లేకపోతే పాస్పోర్ట్ మెట్రో స్టేషన్. మీరు మెట్రో స్టేషన్ ఏ లొకేషన్కి వచ్చినా TR computers లొకేషన్ కొడితే మీకు అలాగే మేము గూగుల్లో మీకు సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. మీరు చేసి తొందరగా మీకు క్వాంటిటీ కూడా i3 అయితే తక్కువ క్వాంటిటీ ఉన్నాయి, మినిమం 10 నెంబర్స్ కంటే క్వాంటిటీ లేవు. మీరు తొందరగా కాంటాక్ట్ చేసి మా నెంబర్ స్క్రీన్ పై నెంబర్స్కి కాంటాక్ట్ చేయవలసిందిగా.